అమ్మ నమస్తే, పేరేంటమ్మా?
నమస్తే అండి. నా పేరు రూపా, నేను ఆంధ్రమసభలో అటెండర్గా చేస్తానండి.
ఓకే మేడం, చూస్తున్నారు మీరు ఎలక్షన్లో హడావిడి అయితే జరుగుతున్నాయి, పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. ఎప్పుడు కనబడిన ముఖాలు మీ ఇంటికి వచ్చి మమ్మల్ని ఓటేయి మమ్మల్ని ఓటేయి అని అంటారు.
ఇక అవసరం ఉందని వస్తారు సార్, అవసరం ఉంటే నేను కూడా మీ ఇంటికి వస్తాను.
ఎలా ఉండబోతుంది, ఏ పార్టీకి ఎలా పోతుంది అమ్మా? ఎలా మీకు అన్యాయం అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది, మళ్ళీ బీజేపీ పార్టీ కూడా ఉంది, బీఎస్పీ పార్టీ కూడా ఉంది. ఇక మీకు ఏ పార్టీ ఉంటే బెస్ట్, ఏ క్యాండిడేట్ ఇప్పుడు secunderabad నుంచి మీకు బెస్ట్ అనిపిస్తున్నది?
సరే, ఏ పార్టీ వస్తే ఏంది, మధ్యతరగతి కుటుంబం కానీ ఫస్ట్ చూడాలండి. ఇప్పుడు బియ్యం తీసుకుందామంటే 100 రూపాయలు అయిపోతాయి, 80-90 రూపాయలు దాకా పోతున్నాయి. ఏవి కొందామన్నా మధ్యతరగతి కుటుంబం అక్కడ జీతాలు పెరుగుతలేవు, ఇక్కడ చూస్తే ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్. ఇద్దరు ఆడపిల్లలు, మేము ఎంతో కష్టపడతాం. ఆయన ప్రింటింగ్ ప్రెస్లో చేస్తాడు, నేను అటెండర్గా చేస్తా, ఊడ్చే పని చేస్తా.
ఓకే,
మాకు చూడు చూడమన్నట్టు ఒక 10,000 జీతం ఆయనకి, నాకు 20,000లో 7,000 దాకా మాకు రెంట్కే పోతుందండి.
రెండుకే పోతే
అందు గురించి గవర్నమెంట్ రూమ్లు వచ్చినాయని అప్లికేషన్ పెట్టినామండి, 3 సార్లు పెట్టినాను.
డబుల్ బెడ్రూమ్ కేసీఆర్
కేసీఆర్ మాకు రాలేదు.
రాలేదు.
ఇక్కడ ఇందిరా పార్క్లో 10 మెంబర్సే ఉన్నాము, వాళ్ళకి ఎవరికి రాలేదు. అందరి ఇంటికి వచ్చి మాకు వేయండి మాకు వేయండి, మేము వస్తుంది, మేము ఉన్నాం కదా మీకు అని అంటారు. అక్కడికి పోతే వాళ్ళ ఆఫీస్కి పోయినా వాళ్ళ ఇంటికి పోయినా రెస్పాన్స్ అనేది ఏముండదు. ఇంకా తరుముతారు, ఇంకా నువ్వు పెద్ద ఆయనవి అయితే మా ఇంటికి రండి, మీరు మధ్యతరగతి కుటుంబం అయితే అన్నీ గేట్ దగ్గరనే నిలబడాల్సి వస్తుంది. పిల్లలు ఎదిగిన పిల్లలు, ఇంత ఎడ్యుకేషన్ ఉంది, వాళ్ళకైతే జాబ్స్ లేదు, పండ్లు అమ్ముకుంటుర్రు, పూలు అమ్ముకుంటుండ్రు. ఇదే మధ్యతరగతి కుటుంబం వాళ్ళైతే ఎప్పుడు డెవలప్ కారండి, వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళు పిల్లని ఇవ్వాలంటే ఎట్లా ఇస్తారండి? జాబ్ అన్న ఉండాలి, ఇల్లు అన్న ఉండాలి. ఇల్లు లేకపోయి మరి మా పిల్లని ఇవ్వాలన్నా మేము కూడా ఆలోచన చేయాలి కదా. ఒకడు డిసిఎం నడిపిస్తాడు, ఒకడు బండి తోలుతాడు, ఒకడు కూరగాయలు అమ్ముకుంటాడు, ఒకడు ఆకుకూరలు అమ్ముకుంటాడు. అట్లా నడుస్తుంది జీవితం. ఇక్కడికి వచ్చి చూసి పరిస్థితి ఎట్లా అని చెప్తే అప్పుడు తెలుస్తుంది. ఎవరు గెలిస్తే ఏందండి, మా కష్టం అయితే మాకుంది కదా. నేను ఇప్పుడు 50,000 1,00,000 రూపాయలు కడతాను ఆంధ్రమసభలో, నేను అటెండర్గా చేస్తాను. మా పాప నర్సింగ్ చదివిస్తుంది, గవర్నమెంట్ సీట్ వచ్చింది అందులో. ఏం లాభము? ఎస్సీ ఉండి ఏం లాభం అండి? ఏ క్యాస్ట్ అయితే ఏంది, మేము చదువుకోకుండా పిల్లలు బాగుండాలని అనుకుంటాం కదా సార్. చెప్పండి. కనీసం ఇల్లు వచ్చినా కూడా ఆ ఇంట్లో పైసలన్నా చిట్టి వేసుకొని పిల్లలకి ఏదో అన్నా డెవలప్ చేసుకుంటాం. వాళ్ళు మంచిగా ఉండాలన్నా మేము సంతోషిస్తాం వాళ్ళని చూసి. మా తమ్ముడు ఉన్నాడు, పెళ్ళి అయితే 35 ఏండ్లు.
చెప్పండి. వాడు జాబ్ సరి లేక వానికి పిల్లని ఇస్తలేరు. మాదే అని కాదండి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బాధ చెప్పుకోలేకుండా ఆ బాధలు తీరుస్తే నీకేమైనా సపోర్టింగ్కి వస్తారు.
దీనికి బాధకి ఇంత కారణం ఎవరమ్మా? ఏ పార్టీ అంటారు?
గెలిస్తే ఇక గెలిచిన వాళ్ళే రాజు. ఇప్పుడు మీరు గెలిచిండ్రు, మేము ఇస్తాం ఇస్తామంటే మేము మీకు గెలిపిస్తాం, కానీ మీరు మా ప్రాబ్లమ్సే సాల్వ్ చేయరు. లైన్లో నిలబడాలి, ఆడికి వస్తే లైన్లు నిలబడతారు, సార్ కలుస్తారు అంటారు. లైన్లో నిలబడినా కూడా మేము వెయిటింగ్ లిస్ట్లోనే ఉండాలి, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి కలిసిపోతారు. మమ్మీ మేమైతే లైన్లో ఎండలో నిలబడాల్సింది. ఓన్ హౌస్ ఉన్నా పోనీ రెంట్ కన్నా
బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీకు ఏమైనా అంటే మీకు న్యాయం జరగలేదంటారా మరి?
ఏం జరిగింది అదే చెప్తున్నా కదా సార్. వచ్చిన వాళ్ళకే వచ్చిర్రు, వాళ్ళ వాళ్ళే చూసుకుంటుండ్రు. ఉన్న రెంట్ ఉన్నోళ్ళకే ఏం లేదు, కానీ కిరాయి కట్టుకొని బతకడమే 20 సంవత్సరాల నుంచే. కానీ వచ్చిన వాళ్ళకే వచ్చినాయి, కానీ లేని వాళ్ళకైతే రాలేదు. వస్తాయమ్మా, ఎక్కడ పోయినా వస్తాయమ్మా, ఓపిక పట్టాలి. ఏం ఓపిక పడతాము? ఎలక్షన్స్ వస్తున్నాయి, మనుషులు మారేది మారుతున్నారు. అందరూ ఇగో ఇంత కష్టపడుతున్నారంటే పొట్ట తీరికే కదా.
అవునవును.
నువ్వు వచ్చి ఏం లాభం? ఇప్పుడు నువ్వు కరెక్ట్గా పరిపాలన అనేది సరిగ్గా ఉంటే అరే పలానా మనిషి పరిపాలన బాగుంది, ఆయనకి మనం హెల్ప్ చేయాలని ఉంటుంది. నువ్వు అవసరంకి వచ్చి ఓటేయమని అంటావు, ఓటేసినాక కథం, ఇక నీ లోకంలో నువ్వు ఉంటావు, మా లోకంలో అంటే
ఎలక్షన్ ఉన్నంత వరకే వాళ్ళు తిరుగుతారు అంటారు.
అంతే మరి, అంతే కదా. గద్ద మీద కూర్చున్నావు, రాజా అయిపోయినావు అంటే ఇక నువ్వెవరు నేనెవరు. అమ్మ పలానా మనిషి ఇప్పుడు మా ఇంట్లో 4 మెంబర్స్ ఓట్లు, ఇద్దరు 4 ఓట్లు, మా హస్బెండ్ది మా ఇద్దరు పిల్లలది.
మొత్తం ఓట్లు 4 ఓట్లు ఉన్నాయి. ఓకే, ఏం చేస్తారు మేడం మీ హస్బెండ్?
కానీ రామంతపూర్లో ప్రింటింగ్ ప్రెస్లో చేస్తాడు.
ప్రింటింగ్ ప్రెస్. ఇద్దరు పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు చదువుకుంటున్నారు.
ఇద్దరు అమ్మాయిలు.
బీబీఏలో ఒక ఆమె చేసింది, నర్సింగ్ చేస్తుంది ఒక ఆమె.
ఓ గ్రేట్, మంచిగా చదివిస్తున్నారు కదా మరి మీరైతే.
మరి అదే కదా, కష్టపడుతున్నాం కాబట్టి కనీసం బియ్యం తిందామన్నా 100 రూపీస్ అవుతాయి అంటుండ్రు. బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు అందరూ ఎక్కడెక్కడ ఒక ఇళ్ళల్లో పని అన్న చేసుకుందామని ఆంధ్ర తెలంగాణ అక్కడక్కడ వాళ్ళకే వస్తున్నాయి, తక్కువలో చేస్తున్నారు. మాకు ఇళ్ళల్లో పని కూడా దొరుకుతలేదు. ఎట్లా బతుకుతాం చెప్పండి? ఎంత ఉంటాయి ఫీజులు? 1,00,000 రూపాయలు. ఇప్పుడు మా పాప గవర్నమెంట్ సీట్ అయినా నేను కట్టాల్సింది. అక్కడ జాబ్స్ వస్తాయా? ఆ జాబ్స్ కూడా అంత కష్టపడి చదివించిన వాళ్ళకి జాబ్స్ కూడా రావు. వయసు పిల్లలు ఇవ్వాలన్నా కూడా అవసరం ఆలోచించి. ఇలా ఇప్పుడు నా బిడ్డనే ఉంది, నేను ఒక అబ్బాయికి ఇవ్వాలంటే వానికి జాబ్ మంచిగా ఉండాలి చూసుకోవాలా, ఫ్యామిలీ మంచిగా ఉందని చూసుకోవాలి, అబ్బాయి డ్యూటీ చూసుకోవాలా, సొంతం ఇల్లు ఉందని చూసుకోవాలి.
అవునవును.
అబ్బాయికి ఏం లేకుంటే ఏం ఎట్లా బతుకుతారు చెప్పండి? చదువు ఉన్నోడు ఆడికే వచ్చిండు, చదువు రానోడు ఆడికే వచ్చిండు. చెప్పండి, ఎవరు వస్తే ఏం లాభం?
ఇంటికొక ఉద్యోగం అని చెప్పిండు కదమ్మా కేసీఆర్ మరి.
అది రాయాల కదా. వచ్చినాయి ఓకే, నేను ఒప్పుకుంటా. వచ్చిన వాళ్ళకి వస్తుంది, రానోళ్ళకైతే అంతే కదా సార్.
ఓకే అమ్మ, కవితక్క గురించి ఏమంటారు మరి?
ఇక నేనేం చెప్పే పరిస్థితిలో లేదు సార్.
ఆమె తిహార్ జైలుకి వెళ్ళింది కదా.
ఏం చెప్పే పరిస్థితిలో లేదు.
ఇంకా ఫైనల్గా మీరు secunderabad నుంచి ఎంపీగా ఎవరు గెలవబోతున్నారమ్మా?
ఎవరు గెలిచినా
ఇప్పుడు ఎంపీగా కిషన్ రెడ్డి బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్, మరి అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు ఉన్నారు. మీరు ముగ్గుట్లో ఏ పార్టీ గెలవబోతున్నారు? ఎవరు secunderabad కా బాద్షా కోన్ అంటారు?
ఏ పద్మారావు దగ్గరికి పోయినా మాకైతే ఏది హెల్పింగ్ రాదు. నేను కూడా ఒకసారి కలిసేసి వచ్చిన ఓ చిన్న ప్రాబ్లం గురించి.
ఎవరిని? పద్మారావు ఎమ్మెల్యే.
పద్మారావు లేదు, ఏం లేదు.
వేస్ట్.
మేము ప్రాబ్లం అనేది ఏం సాల్వ్ చేసేది లేదు. వాళ్ళు ఎవరైనా వస్తే ఒక 10 మినిట్స్ ఆగండి అని 10 మినిట్స్ నుంచి 5 మినిట్స్, 5 మినిట్స్ నుంచి అట్లనే ఆపిండ్రే కానీ మా ప్రాబ్లం ఏం సాల్వ్ చేయలేరు. రేపు పొద్దునంతా కష్టపడతారు మొగోళ్ళు, రాత్రి పూట పోతే ఆడోళ్ళు ఇలా పడతారు.
మందు శబ్దం.
మందు ఏం చేసిండ్రండి? ఏం చేసిండ్రు చెప్పండి? ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి.
అవునవును
పొద్దంతా కష్టపడతారు. అవును కష్టపడుతున్నాను, నేను తాగలేక కాలు చేతులు గుంజుతున్నాయి, నాకు అలవాటు ఉంది అని అంటుర్రు మొగోళ్ళు.
అవునవును.
అది పెంచేసిర్రు. అది వాళ్ళకి తాగుడు తప్పదు, మాకు 100 రూపాయలు బియ్యం కొనుక్కోక తప్పదు. ఏ ఊరు వచ్చినా మా కష్టం అయితే మాకు చెప్పదు సార్. అది
ఫైనల్గా మేము అంటున్నామంటే ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది ఈ బాధలు మొత్తం పోవడానికి?
ఇప్పుడు అయితే కొంచెం అయితే కేసీఆర్ చేసిండ్రని 10 మంది అనుకుంటుండ్రు, కానీ ఆయన ఎందుకు గెలవలేరో కూడా మనకు తెలియదు. ఇప్పుడు ఎవరి ఉద్దేశం ఎవరి మనసులో ఏముందని కూడా తెలియదు. అక్కడ వచ్చిన వాళ్ళకే వచ్చినాయి, మాకే వేయలేరు అని కూడా ఎవరికి ఎట్లుంటుందని మనం చెప్పలేము.
అవునవును,
రైట్ ఎవరు రాంగ్ ఎవరు అనేది మనం చెప్పలేము.
వాస్తవం వాస్తవం.
అది ఉంటాను సార్.
ఓకే, పైన పైన ఎవరు ఉంటారమ్మా మరి పిఎంగా? రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ? ఎవరు ఉంటారు పైన?
మోడీ గారు అంటేనే అందరు ఇష్టపడుతుండ్రు.
ఇష్టపడుతున్నారు.
మా దగ్గర అనుకుంటుర్రు, మా దగ్గర మేము ఆఫీస్లో అనుకుంటుండ్రు మోడీ గారు వస్తేనే మంచిది.
ఓకే,
రాజీవ్ గాంధీ కూడా ఓకే, ఆయన పరిపాలన వాళ్ళ మదర్ ఉన్నప్పటి నుంచి మేము చూసినాం కాబట్టి ఇందిరమ్మ గారు, ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయి న్యాయం ప్రకారంగా.
రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ.
కొంతమంది అప్పుడు పెట్టిండ్రు, అప్పుడు నేను పెట్టలేదు. అప్పుడు చిన్నగా ఉండే నాకేం అంతగా తెలియదు, మ్యారేజ్ లేదు ఏం లేదు. అప్పుడు వచ్చినప్పుడు మాత్రం తన ఇల్లులు మాత్రం తనకి ఎవరెవరికి పెట్టినది వచ్చినాయి అనేసి అంటుంటే రామంతపూర్, ఉప్పలు అక్కడ దిక్కు, అక్కడ ఊర్ల దిక్కు అయితే అందరికీ కరెక్ట్గా వచ్చినాయి అని చెప్తుండ్రు సార్. రాలేదు.
ఓకే, ఫైనల్గా మీరు అమ్మ ఎవరిని వ్యతిరేకిస్తున్నారు? ఇంత మీరు బాధపడుతున్నారు ఎందుకోసం అంటే ఉద్యోగాలు కాలే, రేట్లు పెరిగిపోయినాయి అని అంటున్నారు కదా, ఫైనల్గా ఏ పార్టీని ఉద్దేశించి?
ఈ బస్సు గురించి, బస్సు అయితే తగ్గించారు ladies.
Bus free Revanth Reddy గారు.
Okay free, okay bus free చేసిర్రు కానీ అన్ని సామాన్లు అయితే పెంచేసిర్రు కదా సార్. మనిషి తినాలంటే అది తక్కువ ఉంటేనే కదా.
అవునా,
అవి
తిండి ఫ్రీ పెట్టలే కదా.
అమ్మ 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 చెప్పండి అమ్మ.
జీవితం అంత బస్సులోనే పోతాము, నేను చెప్పలేను కానీ బస్సులోనే తిరుగుతాము.
చెప్పండి అమ్మా.
గవర్నమెంట్ కొలున్నోడు బస్సులోనే పోవటే, కూలోడు మాకు పని లేక బస్సులో తిరుగుతామా? దండగా పెట్టిండు అది.
ఓకే ఓకే. దీని అన్నిటికీ కారణం అమ్మ, ఒక మంచిగా ఒక మీకు అవకాశం వచ్చింది, ఎలక్షన్లు వస్తున్నాయి, ఇంటింటికి వస్తారు వాళ్ళు.
ఎవరికి వేసినా మాకేమి ఇయ్యరయ్యా, దండగా అది వేస్ట్. అది ఓటేసిన అని చెప్పి మంచిగా అంటారు, ఓటేసినప్పుడే మంచిగా ఉంటారు, ఆడికే ఎవడు అన్నాడు, వాళ్ళు ఎట్లన్నా బతుకు నేనన్నా బతుకు అంటారు.
<laughs>
అంతే. బస్సు ఫ్రీ చేసిండు, బస్సు ఫ్రీ చేసే వాళ్ళు రేషన్ కార్డు మీద ఏమన్నా ఇవ్వాలి కదా.
అవును.
మరి బస్సు ఫ్రీ చేస్తే పని లేకుండా మన బస్సులలో తిరుగుతామా? తిరగలేము కదా. ఏదైనా పని ఉన్నప్పుడు తిరుగుతాము. బస్సు ఒక్కటి ఫ్రీ చేసిన అంటే ఏమొచ్చేది? దండగా.
ఓకే, ఫైనల్గా ఎవరికి ఓటేస్తారమ్మా మీరు?
మనం నేను ఎవరికైనా వేస్తా ఒకరికి, ఎందుకంటే భూమి మీద ఉన్నందుకు ఎవరికైనా ఒకరికి వేస్తాను అంతే.
ఓకే అమ్మా, thank you.